మీరు ప్రజాభవన్లో ఎట్లా వేడుక నిర్వహిస్తారో దాన్ని ప్రశ్నించకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తోటి కేబినెట్ మంత్రులందరూ కూడా, ప్రతిపక్ష నాయకులు కూడా, ఫోర్త్ ఎస్టేట్ కూడా ప్రతి ఒక్కరు ఎట్లా ఆశీర్వది ఆశీర్వదించి వస్తారు? మీరు వెళ్ళినప్పుడే ప్రశ్నించాల్సిన అవసరం లే. మీకు ప్రతి ఒక్కరికి ఫోటోలు దిగుకుంటా ఇచ్చిర్రు కదా, కార్డులు ఇచ్చిర్రు కదా, ఇన్విటేషన్లు, ఇన్విటేషన్ మీద ప్రజాభవన్ అని ఉంది కదా. మరి అప్పుడు ముఖ్యమంత్రి గొంతు మూగబోయిందా? ఏమన్నా బట్టన్నా ఇది ప్రజాభవన్ అన్నా, ప్రజాభవన్లో వ్యక్తిగత వేడుకలు ఎట్లా చేస్తామన్నా, హైదరాబాద్ నడి బొడ్డు మీద ఉందన్నా, మరి ఇక్కడ అంత పెద్ద వేడుక చేస్తే మరి మొత్తం హైదరాబాద్ ట్రాఫిక్ అస్తవ్యస్తం అవుతుందన్నా, ఆ బేగంపేట రూట్ మొత్తం కూడా ఇప్పటికే ట్రాఫిక్ తోటి శతమతం అయిపోతున్నామన్నా, విఐపీల పెళ్ళిళ్ళు ఎప్పుడు అవుట్స్కట్స్లో వేసుకోవాలన్నా, ఎందుకంటే ప్రైవేట్ స్పేస్లో చేసుకోవాలన్నా మొత్తం చాలా మంది వస్తారు. బట్ అన్నా నువ్వు ప్రజాభవన్లో చేస్తే మరి ప్రజల సొమ్ము నిరుపయోగమే కదా. దానికి నీ కరెంటు బిల్ ఎంత అయింది bhatti vikramarka గారు? నిన్న సాయంత్రం నుంచి మీరు పెట్టినటువంటి లైట్స్ కానీ సౌండ్ బాక్సులు కానీ వీటన్నిటికీ అయిన ఖర్చు ఎంత? ఈ ఖర్చు గవర్నమెంట్ ప్రజాభవన్ భరించిందా? bhatti vikramarka భరించిందా? ఎవరు భరించినారని చెప్పి ఒక తెలంగాణ ఓటర్గా, తెలంగాణ బిడ్డగా నేను ప్రశ్నిస్తా ఉన్నా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి bhatti vikramarka గారిని, తెలంగాణ కేబినెట్ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఓకే, ప్రభుత్వ విప్పులు, ప్రతిపక్షంలో కొత్తగా పాట పార్టీ పెడతానంటున్న కల్వకుంట్ల కవితక్క పోయి ఆశీర్వదించి వచ్చింది. ప్రతి ఒక్క శాటిలైట్లో ప్రచారాలు చేసినటువంటి ప్రసారాలు చేసినటువంటి మా తోటి ఫోర్త్ ఎస్టేట్ మీడియా, మరి ఈ హైదరాబాద్ నడి ఒడ్డున బొడ్డున వేరే పంచాయతీలు లేవు, వేరే ఏం కేసులు లేవు, హైదరాబాద్ పోలీసులు బందోబస్తుకు పోయినారు కదా. సిపి సజ్జనార్ గారిని, డీజీపీ శివధర్ రెడ్డి గారిని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఈ ప్రశ్న వేస్తున్నందుకు దమ్ముంటే కేసులు పెట్టుకోండి, తీసుకుపోయి అరెస్ట్ చేసుకోండి, ఏమన్నా వేసుకోండి. బందోబస్తు ఇస్తారు మీరు. పోలీస్ స్టేషన్లు వదిలేసి ప్రజాభవన్ దగ్గర బందోబస్తులు ఇస్తారు. ఆ ఎంత ట్రాఫిక్ అయింది నిన్న, నరక యాతన. ఆ రూట్లో వెళ్ళిన వాళ్ళందరూ నరక యాతన పడ్డారు. మామూలుగానే Begumpet road, Begumpet Ameerpet road, Secunderabad parade grounds, Paradise, ఇదంతా కూడా విపరీతమైనటువంటి ట్రాఫిక్ ఉంటుంది. విపరీతమైనటువంటి ట్రాఫిక్. కోపం లేనోడికి కూడా కోపం వస్తుంది, ఓపిక ఉన్నోడికి కూడా ఓపిక నశించిపోతుంది.
మీకంటే ఎస్కాట్లు ఉంటాయి, ఎస్కాట్లు ఉంటాయి, కుయ్యి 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 అని వెళ్ళిపోతారు, మీకోసం మమ్మల్ని ఆపుతారు. ఓకే, బట్ నిన్న నరక యాత్ర అనుభవించినాం సార్, ట్రాఫిక్ వల్ల నరక యాత్ర అనుభవించినాం సార్. మేమెవడి మీద కేసులు వేయాలి సార్? మల్లు bhatti vikramarka గారు అధికార దుర్వినియోగం చేసిండని చెప్పి కేసులు వేయాలనా? డీజీపీ శివధర్ రెడ్డి గారు పోలీస్ స్టేషన్లను ఎస్హెచ్ఓలు వదిలేసి ఇక్కడ bhatti vikramarka గారి కొడుకు ఎంగేజ్మెంట్ ప్రజాభవన్లో ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తా ఉంటే ఇక్కడికి వచ్చి మరి బందోబస్తులో పార్టిసిపేట్ చేసిర్రని చెప్పి కేసు వేయాలనా? అసలు పర్మిషన్లు సీఎంఓ ఎట్లిచ్చిండ్రని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారి మీద కేసు వేయాలనా? ఈ ప్లేస్ అయితే పుక్కట్ల వాడిండ్రుగా. ప్రతి ఫంక్షన్ హాల్లో కరెంటుకి కూడా సపరేట్గా డబ్బులు వేస్తారు, వేయరా అండి? వేయరా అండి? ఆ ప్లేస్ వాడుకున్నందుకు ఫంక్షన్ హాల్ కన్వెన్షన్ హాల్ డబ్బులు వేస్తారండి, డబ్బుల బిల్లు వేస్తారండి, స్పీకర్ బాక్స్లకు సపరేట్ బిల్ వేస్తారండి, ఇన్ని యూనిట్స్ కరెంట్ కాలిందని చెప్పి కూడా బిల్స్ వేస్తారండి. మరి ప్రజాభవన్లో పుక్కట్ల కరెంటు వాడిండ్రు కదా, ఇది అధికార దుర్వినియోగం కాదా? నిశ్చితార్థం జరుగుతూ ఉంటే ప్రజాభవన్లో మా తెలంగాణ సొమ్ములకెళ్ళి కట్టినటువంటి, మా ప్రజల ట్యాక్సులతో కట్టినటువంటి, మా హైదరాబాద్ పబ్లిక్ ట్యాక్సులు కూడా అందులో ఉన్నాయి, మా పెట్రోల్ వ్యాట్ ఛార్జీలు అందులో ఉన్నాయి, లివర్లు చెడగొట్టుకొని మా తాగు తాగేటువంటి వాళ్ళ ట్యాక్సులు అందులో ఉన్నాయి. మేము కడితే మీరు అధికార దుర్వినియోగం చేస్తారా? ప్రజాభవన్లో నిశ్చితార్థం చేసుకుంటారా? మరి పుక్కట్లనే వాడినారు కదా స్పేసు. సరే, భోజనం ఖర్చు మేము పెడుతున్నాం, గది కూడా తీస్తాం డీటెయిల్స్ అన్నీ, ఎంతెంత ఖర్చు అయింది, ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్ళి పెట్టినారు, ఏం చేసినారు అనేది. కానీ ఆ ప్లేస్ అయితే పుక్కట్ల వాడిండ్రుగా. ఇప్పుడు నా లైవ్ చూసి ఇది చూసిన తర్వాత మార్పులు చేర్పులు చేయొచ్చు, కానీ దొంగ ఎప్పటికైనా దొంగనే దొరుకుతాడు, అది అర్థమైందా? సో ఎవరబ్బా సొమ్ము ఎవడు ఖర్చు పెడుతున్నాడు? ఒక పక్క మా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అండి bhatti vikramarka గారు అంటే మేమెప్పుడు చెప్పినాం అని మాట్లాడిన bhatti vikramarka గారు, మా తెలంగాణ విద్యార్థులు అన్యాయం అయిపోతున్నారు సార్, మీ ప్రైవేట్ గవర్నమెంట్ మధ్యలో నలిగిపోతున్నారు సార్, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వండి సార్ అంటే ఇవ్వండి సార్ అంటే పైసలు లేవు, తూర్పు తిరిగి దండం పెట్టుకోండి అని అంటారు. మరో పక్క మా రిటైర్ అయినటువంటి గవర్నమెంట్ ఉద్యోగులకు పెన్షన్లు ఇప్పటిదాకా రాలేదు, వాళ్ళ సంసారాలు ఈడవాలన్నా, మందులు కొనుక్కోవాలన్నా, ఏం కొనుక్కోవాలన్నా రిటైర్మెంట్ తర్వాత కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాల్సినటువంటి వాళ్ళు బోర్డులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. బట్టి సార్, దీనికి మీరు పైసలు ఇవ్వరు. మా రిటైర్ అయిన టీచర్లకు ఇప్పటి వరకు పెన్షన్లు రాలే, మీకు బందోబస్తుకు వచ్చినటువంటి పోలీసు వాళ్లకు మెడికల్ బెనిఫిట్స్ రాలే.
ఇంకా చెప్తా, సోషల్ వెల్ఫేర్ గురుకులాలకి సంబంధించినటువంటి హాస్టల్స్ కానీ, స్కూల్స్కి కానీ, రెసిడెన్షియల్ హాస్టల్స్కి కానీ ఇప్పటి వరకు మీరు బిల్స్ ఇవ్వలే. హాస్పిటల్ల దవాఖానాలకి పోతే మందులు లేవు, కాంట్రాక్టర్లకు బిల్లులు లేవు, వసతులు లేవు. మా ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయితే లేవు సార్, తులం బంగారం ఇస్తామన్నారు సార్. పోనీ పని చేద్దాం సార్, మీరు మీ నిశ్చితార్థం చేసుకున్నారు కదా, దాంట్లో అట్లీస్ట్ ఒక కొంచెం స్పేసు, ఒక ఒక కళావేదిక, కళ్యాణ లక్ష్మిల కళావేదిక వేడుక వేదిక అనేది ఒకటి కట్టండి సార్, టెంటేసి పెట్టండి సార్. ఈ రోజున ఏ ప్రజాభవన్ సాక్షిగానైతే మల్లు bhatti vikramarka గారి కుమారుడైనటువంటి నిశ్చితార్థం అయ్యిందో గా సాక్షిగా ఈ రోజు నుండి ప్రజాభవన్ గేట్లు ఓపెన్ పెట్టండి. మా తెలంగాణలో ఏ బడుగు బలహీన వర్గాల నిరుపేద కుటుంబాల ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే ప్రజాభవన్కి వచ్చి మేము పెళ్లిళ్ళు చేసుకుంటాం అని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy జీవో సవరించాలి. రోజున సవరించండి దమ్ములుంటే జీవోని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క ఆడపిల్ల కూడా నారాజు కావద్దు. మేము కళ్యా మేము తులం బంగారం ఇస్తామన్నాం కానీ ఇవ్వలేకపోతున్నాం. నిశ్చితార్థ వేడుక ప్రజాభవన్లో, మేము ప్రజాభవన్లో అధికార దుర్వినియోగం చేస్తూ నా సుపుత్రుడి కానుకగా, నా సుపుత్రుడి నిశ్చితార్థ కానుకగా యావత్ తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆడబిడ్డలు పెళ్లిళ్ళు నా ప్రజాభవన్లో చేసుకోవచ్చు అని చెప్పి ఒక జీవో రిలీజ్ చేయండి సార్. చేయండి సార్ జీవో. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగమే. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ రైట్స్తో, ఏ జీవోలతో, ఎవరి ఖర్చుతో ఈ రోజున నిశ్చితార్థ వేడుక చేసుకున్నారు? బందోబస్తులు ఎందుకు ఇచ్చినారు? మీ వల్ల హైదరాబాద్ ప్రజలు ఎందుకు ఈ ట్రాఫిక్తో ఇబ్బంది పడాలి? ఈ ప్రశ్నలకు బదులేది సార్? మా నిరుద్యోగులు అడగాలి ఈ ప్రశ్న, మా రిటైర్ అయిన పెన్షన్ రాని ఉద్యోగులు అడగాలి ఈ ప్రశ్న, రిటైర్ అయినటువంటి టీచర్లు అడగాలి ఈ ప్రశ్న, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను అప్పనంగా పీక అవతల పడేసిండ్రే వాళ్ళు అడగాలి ఈ ప్రశ్న. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, స్టాఫ్ నర్సులకు ఆరు నెలల నుంచి bhatti vikramarka ఫైనాన్స్ మంత్రిగా ఒక్కడంటే ఒక్కడి కూడా జీతం ఇస్తలేదే, వాళ్ళు అడగాలి ఈ ప్రశ్న.
మధ్యాహ్న భోజనంలో కాంట్రాక్టర్లకి డబ్బులు ఇస్తలేరని చెప్పి లేకి లేకి ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయే, వాళ్ళని అడగాలి ఈ ప్రశ్న. పత్తి కొను కొనుక్కోట్లే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి రైతులను అడగాలి ఈ ప్రశ్న, మరి రైతులు అడగాలి ఈ ప్రశ్న. ఎందుకు అధికార దుర్వినియోగం? మేమందరం పిచ్చోళ్ళమా? మాట్లాడితే పైసలు లేవు పైసలు లేవని మాట్లాడే ముఖ్యమంత్రి అడగాలి ఈ ప్రశ్న. అడగండి. నేను శివధర్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఈ రోజున ఒకానొక తెలంగాణ ఎస్ఐ, హైదరాబాద్కి సంబంధించినటువంటి ఎస్ఐ అయ్యప్ప స్వామి మాల వేసుకొని స్వామియే శరణమయ్యప్ప అని చెప్పి మాట్లాడుతుంటే గడ్డం పెంచొద్దు, నువ్వు షేవింగ్ చేసుకొని రావాలని చెప్పి ఒక డీసీపీ శ్రీకాంత్ అనే వ్యక్తి నోటీస్ ఇస్తే వాళ్ళకి నోటీసులు ఇస్తారు. మరి మరి హైదరాబాద్ ట్రాఫిక్ కేవలం నిన్న నిశ్చితార్థ వేడుక వల్ల మా అందరికి చుక్కలు కనబడ్డాయే. అధికార దుర్వినియోగం చేస్తూ అధికార దుర్వినియోగం చేస్తూ మా ప్రజల సొమ్ముతో మీ వేడుకలు చేసుకుంటుంటే మా గుండెలు తరుక్కపోతున్నాయే. మరి మేమెవరికి ఇవ్వాలి సార్ నోటీసులు? ఎవరికి ఇవ్వాలి సార్? శివధర్ రెడ్డి గారు చెప్పాలి దయచేసి. మీరు డీజీపీగా ఉన్నటువంటి హయాంలో ఇటువంటివన్నీ జరుగుతుంటే మీరు ఒక హిందువేగా సార్? ఇది మళ్ళీ వేరే టాపిక్ అయిపోతుంది. మరి మేము ఎవరికి ఇవ్వాలి చెప్పండి సార్? వాళ్ళకే ఇస్తాం సార్ నోటీసులు. తెలంగాణ గవర్నమెంట్కి ఇవ్వాలనా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలనా, చీఫ్ సెక్రటరీకి ఇవ్వాలనా, bhatti vikramarka గారికి ఇవ్వాలా? అసలు నిశ్చితార్థం ఇక్కడ ఎందుకు చేసుకున్నాం అని చెప్పి bhatti vikramarka గారి కుమారుడికి మీ మేము ఇవ్వాలనా నోటీసులు? ఎవరికి ఇవ్వాలి? ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఎందుకు చేసుకున్నాం? తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పమని చెప్పండి బహిరంగంగా. హైదరాబాద్ ట్రాఫిక్లో నరక యాతన అనుభవించినటువంటి మా హైదరాబాద్ ప్రజలకు చెప్పమనండి bhatti vikramarka గారిని క్షమాపణ. బయట చేస్తే ఎంత ఖర్చు అయ్యేదో అంత ఖర్చు ఆడపిల్లల పెళ్లిలకు డొనేట్ చేయమని చెప్పండి bhatti vikramarka గారికి ప్రెస్ మీట్ పెట్టి. ఇగో మొక్కండి. అడగాలి, మరేమంతని అడగాలి. ప్రజాభవన్లో ఎందుకు చేసినావు bhatti vikramarka అన్నా? కొంతమంది తిక్కోళ్ళు ఉంటారు, ఇట్లా అడుగుతారు, కాంట్రవర్సీలు చేస్తారు. బయట చెయ్యి, నీ దగ్గర పైసలు లేకపోతే మేము ఇస్తాము, మేము ఇస్తాము, బయట చేసుకో. ఇంటికి కార్డిచ్చినప్పుడన్నా ముఖ్యమంత్రి చెప్పాలనా? అందుకే అంటాం రేవంత్ అన్న ఫెయిల్ యాజ్ అ ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్. మా వదినమ్మ కూడా చెప్తలేదు, అయిపోయి కాళ్ళకు దండం పెట్టగానే మనస్ఫూర్తిగా అయిపోయింది. ఇక కథం. మా పొన్నమ్మ అన్న, మా my home sir, my home sir, మా వేం నరేందర్ రెడ్డి గారు బాగానే పోయిర్రు అంతా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్, ఇది ఆఫ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, photo of the day, pic of the day, pic of the day ఏదైనా ఉందంటే ఇగో ఇదే. ఇప్పుడు కాంట్రవర్సీ అయ్యేది ఏంటంటే, మా కవితకి ఏంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చీర కట్టుకపోయింది జెండా అంటే అఫ్ కోర్స్ అది ఎవరైనా కనుకో కట్టుకో కట్టుకోవచ్చు అనుకో, ఎందుకంటే అది ఇండియన్ కాంగ్రెస్ ఫ్లాగ్ కూడా జెండా లెక్కనే ఉంటుంది, మన భారతదేశ జెండా. చీర కట్టుకుంది ఏంది అని చెప్పి. ఓకే ఓకే ఇది మరి ఒకటే స్టేజ్ మీద ఉందా లేకపోతే ఇట్లా ఫోటోలు పెట్టి ఇట్లా చేస్తున్నారు అనేది మనకు తెలియదు. కానీ ఇక్కడ బిజినెస్ పార్ట్నర్స్, ఒకప్పుడు బిజినెస్ బిజినెస్ పార్ట్నర్స్ ఇట్లా బహిరంగంగా మంచిగా bhatti vikramarka కుమారుడు ఈ నిశ్చితార్థ వేడుకలో మాత్రం మంచిగా కలుసుకున్నారు. దట్టు ఏంది కాంగ్రెస్ పార్టీ వేడుకకు వచ్చింది కవితక్క, అది కూడా ఇగో ఈ చీర కట్టుకొని.
అని చెప్పి మొత్తం కాంట్రవర్సీ అవుతా ఉన్నది. సరే, కాంట్రవర్సీ అయితే అయింది. మరి ఇంతమందిని ప్రశ్నిస్తున్న మా కల్వకుంట్ల కవితక్క బీఆర్ఎస్ వాళ్ళని ప్రశ్నిస్తుంది, ఇటు కాంగ్రెస్ వాళ్ళని ప్రశ్నిస్తుంది, ఇటు బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తుంది. అసలు బీసీ అంటు అంటున్నారు, మాట్లాడుతున్నారు. ఓకే, గ్రేట్, అసలు అసలు చాలా గ్రేట్, గ్రౌండ్లో ఉండి కష్టపడుతుంది. కానీ బట్టి సార్ బట్టి సార్ బట్టన్న బట్టన్న, ఇది ప్రజాభవన్ బట్టన్న, ప్రజాభవన్లని కొడుకు నిశ్చితార్థం చేసుకోవచ్చా అని చెప్పి మరి పాయింట్ ఎట్లా మర్చిపోయింది మా కవితక్క? మరి అడగాలి కదా, బట్టి గారిని అడగాలి కదా. పైగా ఆశీర్వదించడానికి వెళ్ళినారు. ఎందుకు అడగాలే కవితక్క? ప్రశ్నించే గొంతుకని అంటావు. ప్రజాభవన్లో ప్రజల సొమ్ముతోటి అధికార దుర్వినియోగం చేసినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని ఎందుకు ప్రశ్నించవు? ఇన్విటేషన్ ఇచ్చిండానా? ఇది పరిస్థితి, ఇది సార్ పరిస్థితి. దయచేసి కమ్యూనిటీలో పోల్ పెట్టండి. ప్రజాధనాన్ని అధికార దుర్వినియోగం చేస్తూ ప్రజలతో ప్రభు ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రజాభవన్లో Mallu Bhatti Vikramarka, I mean deputy ముఖ్యమంత్రి గారి కుమారుడు నిశ్చితార్థ వేడుక చేయడము తెలంగాణ ప్రజలు అంగీకరిస్తారా? Option A yes, option B no. దయచేసి దయచేసి తెలుపగలరు, మీ అభిప్రాయాన్ని తెలుపగలరు, కమెంట్స్ రూపంలో చెప్పండి దయచేసి.